బయట వర్షం పడుతోంది. ఇందు తన రూమ్లో నుంచి బయటకు వచ్చి లెఫ్ట్ వైపు చూసింది. అక్కడ ఎవరో ఒక 5 మంది వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉన్నారు. తను ముందుకు చూసింది. ఎదురుగా డాబా మీద ఎవరూ లేరు. తరువాత తన కుడివైపు చూసింది. ఎవరూ లేరు. ఈ ఎడమవైపు ఉన్న వ్యక్తులు చూస్తారేమో అంటూ అటు ఇటు తిరుగుతూ ఉంది. వారెవరూ గమనించే స్థితిలో లేరు. హమ్మయ్య అనుకుంటూ కొద్దిగా ముందుకు వచ్చి తలుపు తట్టింది. లోపలున్న కుమార్ ఎవరా అంటూ తలుపు తెరిచాడు. చూస్తే ఎదురుగా ఇందు ఉంది. ఇక లోపలికి రా అంటే తను వణికిపోతోంది. తిరిగి మళ్ళీ అటు ఇటు చూడసాగి మళ్ళీ వెనక్కి రెండు అడుగులు వెనక్కి వేసి వెళ్ళింది. అటు ఇటు చూస్తూ సంకోచిస్తూనే మెల్లగా లోపలికి వచ్చేసింది. ఇందు లోపలికి రాగానే నేను గడియ పెట్టేశాను. అన్నట్లు నా పేరు చెప్పలేదు కదూ, నా పేరు కుమార్. ఇక లోపలికి వచ్చిన ఇందు కొంచెం వణుకుతోంది. భయపడకు అన్నాను. ఎందుకంటే నాకు కూడా లోపల చాలా భయంగానే ఉంది. నా పెళ్ళాం అయితే భయపడేవాడిని కాదు, పక్కింటోడి పెళ్ళామంటే ఎవరికైనా భయమే కదా. తను అలాగే వణుకుతూ చాప మీద కూర్చుండిపోయింది. ఇక నేను కూర్చున్నాను. భయపడకు అన్నాను. తను నైటీలో ఉంది. అలా వణికిపోతూ కొద్దిగా కళ్ళలో నుంచి నీళ్లు కార్చసాగింది. ఏమైంది నందు, ఏమైంది ఇందు అన్నాను. ఏమీ లేదు అంది. నాకు కృతజ్ఞతగా thanks చెప్పింది. ఎందుకు అన్నాను. నువ్వు నాకు చాలా సహాయం చేశావు, నువ్వే లేకపోయి ఉంటే నేను చచ్చిపోయిండేదాన్ని. ఈరోజు నేను బతికి ఉన్నానంటే దానికి కారణం నువ్వే అంది. ఇప్పుడు నేను ఆ మాటలు బుర్రకెక్కించుకునే స్థితిలో లేను. తను ఇచ్చిన ఈ అవకాశానికి ఎలాగైనా ఉపయోగించుకోవాలి అని మాత్రమే ఉంది. కానీ నేను అలా ఆలోచించి లేదు. ఆ అమ్మాయి మాత్రం తను నా గురించి గొప్పగానే ఆలోచించుకున్నట్టు ఉంది. ఇక నేను తేరుకొని మళ్ళీ వచ్చేసాను మామూలు మూడులోకి. అలా కూర్చున్న తను అలాగే ఒరిగి పడుకుంది. నేను తన పక్కన చేరి పడుకున్నాను. తను కొద్దిగా నా వైపు తిరిగి చూస్తూ నా చెంపలకేసి నిమురుతూ స్మూత్గా ఒక ముద్దు ఇచ్చింది. అందుకు నేను తన చేతిలో చేయి వేసి తన చేతికి ఒక ముద్దు ఇచ్చాను. నా హస్బెండ్ నన్ను సరిగ్గా పట్టించుకోవడం లేదు, నువ్వు నాకు హెల్ప్గా ఉంటావా అంది. అందుకు నేను సరే అన్నాను. అంత దగ్గరగా ఉండేసరికి నేను వెంటనే ఆత్రం ఆపుకోలేక తన నోటిలో నోరు పెట్టేశాను. ఆ నోట్లో నోరు పెట్టి తన అమృతం జుర్రుకుంటుంటే ఇందు మాత్రం సైలెంట్గానే ఉంది. అలా ఉండేసరికి తనకి ఇష్టం లేదేమో అనుకున్నాను. తరువాత తను తన రెండు చేతుల్ని నా తల మీద ఉంచి తను కూడా నా అమృతాన్ని జుర్రుకోసాగింది. ఇంతలో తనకు ఏం గుర్తుకు వచ్చిందో ఏమో, ప్లీజ్ త్వరగా కానిచ్చేయి, నా మొగుడు వచ్చే టైం అయింది అంది. ఇంకో అర్ధగంటలో వచ్చేస్తాడు, దొరికిపోయామంటే ఇద్దరిని కలిసి చంపేస్తాడు అంది. ఇక నేను ఆలస్యం చేయకుండా తనను చిన్న పాపం చేసేశాను. నేను కూడా చిన్నపిల్లోడిని అయిపోయాను. అప్పుడు నేను తన రెండు కాళ్ళ దగ్గర చేరి చూశాను. నందు బావి చూడగానే నాకు అర్థమైంది ఒకటే, ఈ బావిలో నాలాంటివి డజన్ల కొద్దే వెళ్ళాయి. బావి అంతా చిందరవందరగా ఉంది. ఇప్పుడు అలాంటివన్నీ నాకెందుకులే, అవకాశం ఇచ్చిందా అనుకున్నాను. ఇక నేను డైరెక్ట్ కార్యంలోకే దిగిపోయాను. ఎంతకీ నా తమ్ముడు సిద్ధమవడం లేదు. తను సైలెంట్గా ఉండడం వల్ల ఏమో నేను తనను కాస్త నా తమ్ముని రెడీ చేయవా అన్నాను. తను కాసేపు పోరాడి సిద్ధం చేసింది. ఇక మొక్కుబడిగానే చేయడం ప్రారంభించాను. నీకు అమ్మా నాన్న ఎవరు లేరా అన్నాను. నాకు అమ్మా నాన్న లేరు అంది. చనిపోయి 2 ఏళ్ళు అవుతోంది అంది. సరే బాధపడకు, ఏం చేయలేం, దేవుడు ఇచ్చినంత అంటూ నేను నా కార్యంలో నిమగ్నమైపోయాను. తను వెంటనే ప్రెజెంట్ అయితే నువ్వే నాకు దిక్కు అంది. నేను సరే అంటూ తల ఊపాను. ఇక తను అలా నేను చెప్పేసరికి తను వెంటనే తన రెండు చేతుల్ని నా తలపైకి వేసి మళ్ళీ నా పెదాలకు తన పెదాలని ఆనించి గట్టిగా చుంబించింది. ఇక నేను కొద్దిసేపు రెచ్చిపోయాను. తను పూర్తి కోఆపరేట్ చేయలేదు. నాతో మొదటిసారి కావడంతో కొద్దిగా టెన్షన్గా ఉన్నట్టుంది. నాకు కూడా బయట ఎవరు చూసారో ఏమో అని ఒకటే టెన్షన్. ఎందుకంటే నా రూమ్కి ఎడమవైపున బిల్డింగ్స్ ఉన్నాయి. ఆ బిల్డింగ్స్లోంచి అప్పుడప్పుడు నన్ను గమనించే వాళ్ళు ఎక్కువ. అందుకే ఎవరైనా గమనించారో ఏమో అని నాకు కూడా లోపల భయం భయంగానే ఉంది. ఇక ఎలాగో అలా తొందరగా ముగించేశాను. తను తన నైటీ వేసుకొని బయటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. తను బయటికి వెళ్లే ముందు నేనే ముందు బయటికి వచ్చేసాను. అటు ఇటు చూశాను, ఎవరూ లేరు. వీధిలో ఎవరో ఒక 5 మంది వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ వారు వారి ధ్యాసలో ఉండిపోయారు. నేను బయటే ఉండి వెనక చేయి ఊపాను, వెళ్ళిపో వెళ్ళిపో అని. తను నా రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏమీ తెలియనట్టు తన రూమ్కి వెళ్ళిపోయింది. తను తన రూమ్కి వెళ్ళిపోయినా నేను అటు ఇటు తిరిగి చూడసాగాను, ఎవరైనా గమనించారా అని. ఇక లేదు అని కన్ఫర్మ్ చేసుకుని అమ్మయ్యా అనుకున్నాను. ముందుకు చూస్తే కొద్దిగా తుంపర్లు పడుతున్నాయి. ఏంటో ఈ వర్షానికి కూడా టైం అంటూ ఉండదు. వర్షాకాలం కురవాల్సిన వర్షం చలికాలంలో కురుస్తుంది అనుకున్నాను. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. రూమ్ లోపలికి వచ్చి నేను రిసీవ్ చేశాను. నాకు ఫోన్ చేసింది ఇందునే. ఫోన్ చేసిన ఇందు సారీ అని చెప్పింది. ఎందుకు అన్నాను. నేను సరిగ్గా సాటిస్ఫై చేయలేకపోయాను అంది. పర్వాలేదులే, ఇది ఫస్ట్ టైం కదా, ఎవరికైనా భయమే కదా అన్నాను. నీకే కాదు నాకు కూడా చాలా భయం అన్నాను. అవునా అంది.